ఇంటర్నెట్ అనేది ఒక మాయాజాలం. చెడును మంచిగా, మంచిని చెడుగా మార్చి తిమ్మిని బమ్మిని చేస్తుంది. అందుకు చాలా ఉదాహరణలు ఉన్నాయి. తాజాగా ఆగ్రా సినిమాలోని రుహానీ శర్మ సన్నివేశాలు అందుకు కొత్త ఉదాహరణగా నిలుస్తున్నాయి. ఆగ్రా అనే సినిమా మరియు ఆ సినిమాలోని కొన్ని సన్నివేశాలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్న విషయం మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా రుహానీ శర్మ నటించిన రొమాంటిక్ సన్నివేశాలు ఘోరంగా వైరల్ అయ్యాయి. సినిమాలో అంతకు మించిన సన్నివేశాలు బోలెడున్నాయనుకోండి, కానీ రుహానీ శర్మ పాపులర్ హీరోయిన్ కావడంతో ఆమె సన్నివేశాలు మాత్రం బాగా వైరల్ అయ్యాయి. ఈ విషయంపై రుహానీ శర్మ సోషల్ మీడియాలో స్పందిస్తూ ఇలా చెప్పుకొచ్చింది. చాలా రోజులుగా ఈ విషయమై నన్ను నేను కంట్రోల్ చేసుకుంటున్నాను. కానీ మేము ఎంతో కష్టపడి కేన్స్ ఫిలిం ఫెస్టివల్లో అందరి ప్రశంసలు అందుకున్న సినిమా ఇలా ఇంటర్నెట్లో లీక్ అవ్వడం చాలా బాధగా ఉంది. అయినా నేనేమి ఈ సినిమా గురించి కానీ సినిమాలోని రొమాంటిక్ సన్నివేశాల గురించి కానీ అస్సలు సిగ్గుపడటం లేదు. ఎందుకంటే నాకు సినిమా అంటే పిచ్చి. నా సినిమాతో అందరినీ సంతోషపరచలేము, అందరికీ నచ్చేలా కూడా చేయలేము. ఒకరికి నచ్చచ్చు, మరొకరికి నచ్చకపోవచ్చు, అది వాళ్ళ చాయిస్. ఆగ్రా అనే సినిమాను ఆస్వాదించలేకపోవడం అనేది మీ పర్సనల్ చాయిస్, అంతేకాని సినిమాను తక్కువ చేసి మాట్లాడకండి అంటూ రుహానీ శర్మ చేసిన పోస్ట్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఇకపోతే ఈ ఆగ్రా అనే సినిమా థియేటర్లలో విడుదలవ్వడం ఎలాగో కష్టం కాబట్టి రుహానీ శర్మ తదుపరి చిత్రానికి ఈ క్రేజ్ అండ్ ఆమె బ్రాండ్ బాగా పనికొచ్చే అవకాశాలైతే పుష్కలంగా ఉన్నాయి. ప్రస్తుతం ఆమెకు తెలుగులో అయితే పెద్దగా ఆఫర్లు కూడా లేవు. కాకపోతే ప్రస్తుతం ఆమెకు వరుస ఎంక్వైరీలు వస్తున్నాయనే తెలుస్తోంది. మరి ఆమె ప్రజెన్స్ను ఏ తెలుగు సినిమా దర్శకుడు వాడుకుంటారో వేచి చూడాలి మరి. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మరొకసారి మర్చిపోయి ఉంటే మన సినీ బుట్టబొమ్మలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి.